Hello everyone, ఈ వీడియోలో విద్యా దృక్పథాలు నుంచి స్వాతంత్రం అనంతరం వివిధ విద్యా కమిటీల నుంచి practice bits చూద్దాం. ట్వంటీ practice bits చూద్దాం, టోటల్ ట్వంటీ. ఫస్ట్, ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీని ఎప్పుడు నియమించారు? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. ఈ practice bits మీరు చేయాలంటే ఫస్ట్ వివిధ విద్యా కమిటీలని బాగా చదవండి, తర్వాత ఈ ప్రాక్టీస్ బిట్ చేయండి. First question answer option three, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. ఈశ్వర్ ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీని ఎప్పుడు నియమించారు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో. రామమూర్తి కమిటీని తన నివేదికను కేంద్రానికి ఎప్పుడు సమర్పించినది? పంతొమ్మిది వందల తొంభై మూడు, పంతొమ్మిది వందల తొంభై రెండు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై. ఎప్పుడు సమర్పించింది కేంద్రానికి? ఆప్షన్ త్రీ కరెక్ట్, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సమర్పించింది. ఆప్షన్ త్రీ కరెక్ట్, అది పంతొమ్మిది వందల తొంభై ఒకటి. నెక్స్ట్ది, జనార్దన్ రెడ్డి విద్యా కమిటీ తన నివేదికను ఎప్పుడు సమర్పించింది? పంతొమ్మిది వందల తొంభై మూడు, పంతొమ్మిది వందల తొంభై రెండు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై. ఆప్షన్ టూ కరెక్ట్, పంతొమ్మిది వందల తొంభై రెండులో. నెక్స్ట్ క్వశ్చన్, స్కూల్ బ్యాగులపై ఏర్పాటైన యశ్పాల్ కమిటీని ఎప్పుడు నియమించారు? పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై మూడు, పంతొమ్మిది వందల తొంభై రెండు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి. యశ్పాల్ కమిటీని ఎప్పుడు నియమించారు? పంతొమ్మిది వందల తొంభై రెండులో నియమించడం అనేది జరిగింది. ఎవరి అధ్యక్షతన? స్కూల్ బ్యాగు బరువుపై ప్రొఫెసర్ యశ్పాల్ అధ్యక్షతన ఎనిమిది మంది సభ్యులతో కూడిన ఒక సమీక్ష కమిటీని పంతొమ్మిది వందల తొంభై రెండులో కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఈ కమిటీ నియమించడానికి కారణం ఈ కమిటీని నియమించడానికి కారణం ఏంది? ఆర్కే నారాయణ ఒక బస్తా బరువుకు తగ్గని స్కూల్ బ్యాగ్ను రాజ్యసభలో ప్రవేశపెట్టడమే.
ఎప్పుడు నియమించారు అంటే పంతొమ్మిది వందల తొంభై రెండు. నెక్స్ట్ క్వశ్చన్, జనార్దన్ రెడ్డి విద్యా కమిటీ ఏ సంవత్సరంలో నియమించారు? జనార్దన్ రెడ్డి విద్యా కమిటీ ఏ సంవత్సరంలో నియమించారు? పంతొమ్మిది వందల తొంభై ఒకటి. జనార్దన్ రెడ్డి విద్యా కమిటీ తన నివేదికను ఎప్పుడు సమర్పించిందంటే పంతొమ్మిది వందల తొంభై రెండు. ఎప్పుడు నియమించారు అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, యూజీసీని ఎప్పుడు ఏర్పాటు చేశారు? యూజీసీని ఎప్పుడు యూజీసీని ఎప్పుడు ఏర్పాటు చేశారంటే పంతొమ్మిది వందల యాభై మూడు. Option two correct. Next question, మాధ్యమిక విద్యా కమిషన్ ఏ సంవత్సరంలో నియమించారు? మాధ్యమిక విద్యా సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్ ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై, యాభై ఒకటి, పంతొమ్మిది వందల యాభై రెండు, పంతొమ్మిది వందల యాభై మూడు. పంతొమ్మిది వందల యాభై రెండు ఆప్షన్ త్రీ కరెక్ట్. ఎవరి ఎవరి అధ్యక్షతన అంటే డాక్టర్ లక్ష్మణస్వామి మొదలియార్ అధ్యక్షన ఈ మాధ్యమిక విద్యా కమిషన్ అనేది ఎందుకు ఏర్పాటు చేశారు ఈ మాధ్యమిక విద్యా కమిషన్ని అంటే పంతొమ్మిది వందల యాభై రెండులో భారత ప్రభుత్వం మాధ్యమిక విద్యా సంస్థలను సంస్కరించుటకు తగిన సూచనలు ఇచ్చేందుకు అప్పటి మద్రాస్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్నటువంటి డాక్టర్ లక్ష్మణస్వామి మొదలియార్ అధ్యక్షన ఒక కమిషన్ను సిఏబిఈ నియమించింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై రెండు. నెక్స్ట్ది, విశ్వవిద్యాలయ కమిషన్ విరాళ సంఘానికి ఎప్పుడు చట్టభద్రత కల్పించారు? విశ్వవిద్యాలయ కమిషన్ ఎప్పుడు ఏర్పడింది? సర్వేపల్లి రాధాకృష్ణన్ అధ్యక్షన పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఎప్పుడు తన నివేదికను ఎప్పుడు సమర్పించింది అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో సమర్పించింది. చట్టభద్రత ఎప్పుడు చేశారు అని అడిగారు కదా, దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ పంతొమ్మిది వందల యాభై ఆరులో చేశారు. ఈ విశ్వవిద్యాలయ కమిషన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు అని అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిది. ఎవరి అధ్యక్షతన? సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి అధ్యక్షతన ఏర్పాటు చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, కొఠారి కమిషన్ అనుసరించి విద్య ఎన్ని స్థాయిల్లో ఉంటుంది? మూడు, నాలుగు, ఐదు, ఆరు.
Option three correct, five. విద్య ఎన్ని స్థాయిలో ఉంటుంది? ఐదు స్థాయిల్లో ఉంటుంది అని చెప్పాడు. ఈ నివేదికలో, కొఠారి కమిషన్ యొక్క నివేదికలో మొదటి వాక్యం ఏమిటంటే దేశ భవిష్యత్తు తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది. విద్య అనేది ఎన్ని స్థా నెక్స్ట్ క్వశ్చన్, మాధ్యమిక కమిషన్ మాధ్యమిక విద్యను ఎన్ని స్థాయిలుగా సూచించింది? Option two correct, two. మాధ్యమిక విద్యా కమిషన్ ఏర్పాటు చేసింది ఎవరు? ఒక ఎవరి అధ్యక్షతన ఏర్పాటైంది? డాక్టర్ లక్ష్మణస్వామి మొదలియార్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ లెవెన్త్ది, విశ్వవిద్యాలయాల్లో ఎన్ని రకాల ఉపాధ్యాయులు ఉండాలని రాధాకృష్ణ కమిషన్ పేర్కొంది? విశ్వవిద్యాలయాల్లో ఎన్ని రకాల ఉపాధ్యాయులు ఉండాలని రాధాకృష్ణ కమిషన్ పేర్కొంది? Option three correct, three. Next question, మాధ్యమిక స్థాయిలో ఎన్ని పబ్లిక్ పరీక్షలు ఉండాలని మొదలియార్ కమిషన్ సూచించింది? ఎన్ని పబ్లిక్ పరీక్షలు ఉండాలి? Option one, one. Next question, మాధ్యమిక కమిషన్ అనుసరించి విద్యా స్వరూపం four plus four plus four plus three, ten plus two plus three, five plus three plus four plus three, five plus two plus three plus two plus three. Option three correct, five plus three plus four plus three. Next question, Kothari commission సూచించిన విద్యా స్వరూపం. కొఠారి కమిషన్ సూచించినటువంటి విద్యా స్వరూపం ten plus two plus three. నెక్స్ట్ది, కొఠారి కమిషన్ పేర్కొన్న విద్యా స్వరూపంలో టెన్ అనగా టెన్ అనగా five plus two plus three అనమాట. ఇక్కడ ఉంది కదా Kothari commission, five plus two plus three. Next question, ఈ ఆప్షన్ కూడా సేమే ఉంది, five plus two plus three, five plus two plus three two plus three. Next question, Acharya Ramamurthy కమిటీని ఎప్పుడు నియమించారు?
Option one correct, nineteen ninety May seven. Option one correct. Next question, తొలి జాతీయ విద్యా కమిషన్ పేర్కొన్న కొఠారి కమిషన్ను ఎప్పుడు నియమించారు? జూలై పద్నాలుగు పంతొమ్మిది వందల అరవై నాలుగు. Option three correct. సంపూర్ణ విద్యా విధానం కోసం సమగ్రమైన నివేదిక సమర్పించమని ఆనాటి యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ చైర్మన్ అయిన డాక్టర్ దౌలత్ సింగ్ కొఠారి అధ్యక్షతన భారత విద్యా కమిషన్ను జూలై పద్నాలుగు పంతొమ్మిది వందల అరవై ఆరున కేంద్ర ప్రభుత్వం నియమించడం అనేది జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, కొఠారి కమిషన్ తన నివేదికను కేంద్ర విద్యాశాఖ మంత్రి చాగ్లాకు ఎప్పుడు సమర్పించింది? ఎప్పుడు సమర్పించింది అంటే పంతొమ్మిది వందల అరవై ఆరు జూలై ఇరవై తొమ్మిదిన సమర్పించడం అనేది జరిగింది. ఆ ఆప్షన్ ఎక్కడుంది? సారీ సారీ పంతొమ్మిది వందల అరవై ఆరు జూన్ ఇరవై తొమ్మిదిన సమర్పించడం అనేది జరిగింది. Option three correct. Option three correct. June ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఆరులో సమర్పించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మాధ్యమిక విద్యా కమిషన్ సూచించిన విద్యా స్వరూపం five plus three plus four plus త్రీలో మొదటి త్రీ అనగా? మొదటి త్రీ అంటే నైంటీది ఆప్షన్ ఆరు ఎనిమిది తరగతులు, ఆరు నుంచి ఎనిమిది తరగతులు అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం దేశంలో అమల్లో ఉన్న ten plus two plus three విద్యా విధానం అమలుకు మూలం ఎవరు? ఎవరు? జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు. Option one correct. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.